Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల Anantha Rama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. మంచి మంచి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నారసింహార్పణం.
అయితే ముఖ్యంగా మనకు మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన తర్వాత ధనుర్మాసానికి సంబంధించిన పూజలు చాలా ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు.
అవును
అయితే ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో కాకపోయినా విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించే వాళ్ళైతే చాలా ప్రత్యేకమైన విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు.
అవును.
ముఖ్యంగా ధనుర్మాసంలో మార్గళి వ్రతం అని చెప్పి ఒక వ్రతాన్ని కూడా ఆచరించడం చూస్తూ ఉంటాము. అయితే ఈ వ్రతం అసలు ఎవరు ఆచరించాలి, ఈ వ్రతం ఆచరించాలంటే నియమాలు పాటించాలా అని చెప్పి సందేహాలు కూడా ఉంటాయి. ఇంకొక విషయం, ఈ వ్రతాన్ని గోదాదేవి విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఆచరించింది 30 రోజుల పాటు అని చెప్పి కూడా వింటూ ఉంటాం. అసలు ఏంటండి ఈ వృత్తాంతం అంతా కూడా తెలియచేయండి.
ఇక్కడ మనకు మార్గశిర మాసంలో అంతర్గత మాసంగా ఈ యొక్క మార్గళి మాసం, ధనుర్మాసం అని వస్తుంది. మార్గశిర మాసం నడుస్తూ ఉంటుంది.
అవును,
మధ్యలో ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం అనేది వచ్చేస్తూ ఉంటుంది.
ధనుర్మాసం వస్తుంది.
ఈ ధనుర్మాసంలో గోదాదేవి ప్రాముఖ్యత ఎక్కువగా వహించి ఉంది. ఈ గోదాదేవి ఎవరు అంటే భూమాత.
భూమాతే
భూమాతే గోదాదేవిగా పుట్టింది.
ఒక అవతారంగా భావించవచ్చా?
ఆ భూమాత ఒక అవతారమే గోదాదేవి. ఈమె విష్ణువుని తదేకంగా ధ్యానిస్తూ ఆ యొక్క విష్ణువులో ఐక్యం కావాలి అన్న కోరికతోటి ఈమె ఈ వ్రతాన్ని మొదలుపెట్టింది. ఒక్కటిగా మొదలుపెట్టి ప్రతిరోజు కూడాను ఒక్కొక్క పాశురంతో 30 రోజులు 30 పాశురాలతో 30 మంది భక్తులను తయారు చేసింది. రోజుకొకళ్ళని పెంచుకుంటూ.
పాశురం అంటే ఏంటండి? పాశురం అంటే ఏంటి?
పాశురము అంటే అది తమిళానికి సంబంధించింది. అది ఆమె ఇక్కడ ఆమె కాదు, ఇదంతా తమిళ సాంప్రదాయంలో ఉంటుంది. ఆ పూజా విధానం మొత్తం మన సాంప్రదాయంలో కనపడుతున్నప్పటికీ ఆయన్ని అర్చించే విధానం, శ్లోకాలు మొత్తం కూడా తమిళంలో ఉంటాయి.
ఓకే, అంటే పాశురము అంటే దానికి సంబంధించిన విధానమా?
పాశురము అంటే ఆమె ధ్యానించిన విధానం, దేవుణ్ణి, దేవుడు ఇలా ఉంటాడు అని
ఓకే. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చెయ్యాలి అనే విధానం ఏదైతే తెలియచేశారో అదొక పాశురంగా భావించవచ్చా?
పాశురంగా ఈరోజు ఈ స్వామి ఇట్లా అని చెప్పేసి ఆమె ఊహించుకుంటూ నా స్వామి ఇలా ఉంటాడు, నా స్వామి రూపురేఖలు ఇలా ఉంటాయి, నా స్వామి చేసే క్రియ ఇది అని మొత్తం కూడాను ఆమె ఆ విష్ణువుని అక్కడ ఆమె గొప్పతనం ఏంటంటే ఆమె కళ్ళల్లో విష్ణువు కనపడుతూ ఉంటాడు ఎప్పుడూ కూడాను.
ఓకే.
ఆమె ఎవరిని చూసినా నా విష్ణువే, నిన్ను చూసినా నన్ను చూసినా ఎవరిని చూసినా మనలో విష్ణువు కనపడుతూ ఉంటాడు. మనం గోదాదేవి అంతర్గతం ఇదే, అందరిలో విష్ణువుని చూడాలి, విష్ణువుని ధ్యానిస్తూ విష్ణువులో ఐక్యమైపోవాలి.
ఆహా! హ్మ్.
ఆమె యొక్క అంతర్ధానం అది, ఆమె యొక్క మనస్సులో ఉన్నది అది.
హ్మ్.
అలానే ఆమె రోజుకొక పాశురం చొప్పున 30 రకాల పాశురాలని రచించి మళ్ళీ రోజుకొక భక్తుడి చొప్పున ఈరోజు ఒక భక్తురాలని సేకరించుకొని విష్ణువు వైపు తిప్పింది, రేపు ఇద్దరిని, అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ 30 మందిని తయారు చేసుకుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! హుహు.
30 మందితో ఆ 30 పాశురాలతో ఆమె ఆ 30 మందిని తరింపచేసి ఈమె కూడా తరించిపోయి ఆ విష్ణువులో ఐక్యమైపోయింది.
హ్మ్. మరిప్పుడు ఈ విధానాన్ని మనమందరం ఎలా ఆచరించొచ్చంటారు?
మనందరము అంటే మనకి ఇది తెల్లవారుజామున ఏ విష్ణు దేవాలయమైనా సరే, రాముడు కావచ్చు, నారసింహస్వామి కావచ్చు, ఏ విష్ణు దేవాలయంలో అయినా ఇది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తెల్లవారుజామున 4 గంటలకే దేవాలయంలోకి వెళ్ళడము, ఆ సుప్రభాతం, స్వామివారికి సంబంధించిన సుప్రభాతం అంతా కూడా అయిపోయిన తర్వాత ఈ పాశురాలు మొదలుపెట్టి ఆ స్వామివారికి ఇష్టమైన నివేదనలు చేసుకుంటూ ముగిస్తారు.
ఆ! హ్మ్. ఓకే.
మంగళ నీరాజనాలు ఇటువంటివన్నీ కూడా ఇచ్చుకుంటూ ఆ రోజు అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం కూడా అంతే, ఉదయం చదివిన పాశురాన్ని మళ్ళీ సాయంత్రం కూడా చదివి, అంటే పూజ ఒక రకంగా ప్రాతకాల పూజ, సాయంకాల పూజ, ఇలా రెండు సార్లు ఒకే పాశురం.
ఆహా! హ్మ్.
ఈరోజు ఈ పాశురం, రేపు ఇంకో పాశురం.
హ్మ్.
ఇక్కడ గొప్పతనం ఏంటంటే అసలు చేయాల్సిన విధానం ఏంటంటే ఈరోజు మొదటి పాశురం, రేపు రెండవ పాశురం కదా.
హ్మ్.
రేపు రెండవ పాశురం చదివేటప్పుడు మొదటిది రెండుది రెండు కలిపి చదవాలి.
ఓహ్!
ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక పాశురం అయిపోయింది ఈరోజు అయిపోయింది, రేపు రెండవ పాశురమే చదువుదాం, మొదటి పాశురాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు.
అవును. హ్మ్.
అలా కాదు, మొదటిది రెండు, మూడో రోజు ఒకటి రెండు మూడోది
ఎందుకండి అలా? ఎందుకు చదవాలలా అన్నీ కలిపి మళ్ళీ?
అన్నీ కలిపి ఎందుకు చదవాలి అంటే ఆయన అవతారాలని ఆమె చూసింది కదా.
అంటే మన కోసం స్మరణ కోసమేనా అది అంతా స్మరించుకోవడం కోసం?
అంతే, భగవంతుణ్ణి కలుపుకోవడం కోసమే, ఆయనలో మనం ఐక్యం కావాలి, ఆయన తత్వం మనలో నిండి ఉండాలి అనే దాని గురించి
హ్మ్. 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 ఇప్పుడు అలా చదివితేనే ఆ పూజ ఫలితం ఉంటుందా? అలా ఏం లేదా?
పూజ. అలా ఏం లేదు. మళ్ళీ అంటే అది చదివితేనే ఉంటుందా అంటే భగవంతుడు ఏ భగవంతుడైనా కానీ మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నీవు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చి తీరుతారు.
హ్మ్. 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 ఆ!
అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరైనా సరే. మనం అది చెయ్యట్లేదు.
హ్మ్.
ఎవరిని చూసినా ఇప్పుడు మనం అయ్యప్ప మాలలు వేసుకుంటే ఆ కాసేపే ఆడవారిని మాతా మాత అంటాం, తీసేస్తే వేరే రకంగా చూస్తాం.
అవును. నార్మల్ అంటారు. <chuckles> అవును.
అలా కాదు, భగవంతుడి చేరాలి అంటే నువ్వు ఎప్పుడైనా కానీ భార్యని తప్ప ఎవరిని చూసినా తల్లి అంతే.
హ్మ్.
చెల్లి తల్లే, తల్లి తల్లే.
హ్మ్.
ఇక మనకు పరిచయం లేని ఆడవారు ఎవరన్నా ఉన్నా తల్లే.
మరిప్పుడు ఈ నెలంతా కూడా మనం ఈ పూజ చేయాలి అనంటే, ఇప్పుడు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో రకరకాల నియమాలు పాటిస్తూ ఉంటాము. మాసమంతా కూడా మనం ఆరాధనలో ఉంటూ ఉంటాం కాబట్టి దైవారాధనలో. మరిప్పుడు ఇది కూడా ధనుర్మాసం అంతా కూడా మనం పాటించాలి అనంటే నియమాలేమైనా ఉంటాయండి?
నియమాలు అంటే ఏముండవమ్మా దీనికి.
హ్మ్.
దీని గొప్పతనం అదే, ప్రాతకాలాన్ని స్నానం చేయడం.
ఆ!
నియమం అంటే ప్రాతకాలంలో లేవటం ఒక్కటే నియమం ఇక్కడ.
<chuckles> అదే అత్యంత కష్టమైనది.
మనం అది మొదటి నుంచి మనకు అది అలవాటు లేదు. ఒక్క కార్తీక మాసంలో లేస్తున్నాం, కాగానే వదిలిపెడుతున్నాం.
అంతే.
ఓ 15 రోజులు మళ్ళీ గ్యాప్ ఇస్తున్నాడు భగవంతుడు కూడా పాపం మన మీద దయదలిచి.
అవును. హ్మ్. హ్మ్. <chuckles>
ఆ 15 రోజుల తర్వాత మళ్ళీ మిగతా 15 రోజులు ఇలా నియమాలు.
హ్మ్.
అంటే ప్రాతకాలాన్నే లేవడం, లేచి స్వామివారి ఇంట్లో దేవతార్చన అంటే దేవుడికి సంబంధించిన పూజలు మన ఇంట్లో పూజ చేసుకుని మన వాళ్ళని ఎవరైనా గుడికి వస్తా అంటే తీసుకుని వెళ్ళడం చేయడం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది ప్రతిరోజు కూడా ప్రాతకాలాన్నే ఆలయ దర్శనం చేసుకొని ఆ స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ ఈ పాశురాలు భక్తి శ్రద్ధలతో వినడం కానీ, వస్తే చదవటం కానీ, అక్కడ అర్చకులు చదువుతుంటే భక్తి శ్రద్ధలతో వినడం కానీ, సెల్ ఫోన్స్ చూసుకోవడం, పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టడం, ఆయన చదువుతున్నాడు మనకు కాదు కదా, మనకి తీర్థప్రసాదాల టైంకి మనం పోతే చాలు, ఇటువంటి లేదు.
ఆహా! ప్రతిరోజు ఆలయంకి వెళ్ళాలి. హ్మ్. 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 విధానం వద్దు. హ్మ్.
చక్కగా ప్రశాంతంగా స్వామివారి మీదే ధ్యాస పెట్టాలి. అందుకే మనం చూడండి, మనకి బ్రాహ్మీ ముహూర్త సమయం అది 4 గంటల సమయం అనేది బ్రాహ్మీ ముహూర్త సమయం.
హ్మ్. అవును.
ఆ సమయంలో మనం ఏది చేస్తామో చదువుకుంటే ఆ చదువు మెతుకెక్కుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే పొద్దున్నే లేచి చదివిస్తారు. వేదపారాయణాలు కూడా అంతే, వెనకట పొద్దున్నే లేచి చదివిస్తే తొందరగా వంట పడతాయి ఆ చదువు.
అవును. హ్మ్.
అట్నే ఏ చదువైనా పొద్దున్నే లేచి చదువుకోవడం, పొద్దున్నే లేచి చేసిన ఏ పని అయితే ఉందో అది తొందరగా మనల్ని ఆకర్షించి మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతుంది.
హ్మ్. మంచి ఫలితం ఇస్తుంది. హ్మ్.
మరి ఈ పాశురాలు అందుకే కార్తీక మాసం మొత్తం కూడా పొద్దున్నే లేవాలి.
అవును.
నది వీలైతే నది స్నానము, లేదంటే దేవత ఇంట్లో స్నానం చేసి అయినా సరే శివుణ్ణి అర్చించాలి.
హ్మ్.
అది నెల రోజులు స్వామివారు అలవాటు చేశారు.
నియమం.
తర్వాత మనం మర్చిపోతున్నాం, కార్తీక మాసం అయిపోగానే అది మర్చిపోతాం.
హ్మ్. అవును.
ఇది కూడా అంతే, ప్రాతకాలాన్నే లేచి విష్ణునామ స్మరణ చేస్తూ ఉన్నట్లయితే, విష్ణువుని దర్శించినట్లయితే అనుగ్రహం తొందరగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రాతకాలంలోనే వెళ్ళాలి, తర్వాత లేదు. ఇంకా మనకి ఎంతసేపు కూడా 4 నుంచి 6 లోపు ఈ పాశురాలు చేయడము, భగవత్ పూజ మొత్తం కూడా అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ధనుర్మాసం ఏ రోజు నుంచి ప్రారంభమవుతుందండి? అంటే తేదీ?
ఈ నెలలో 16వ తారీఖు వచ్చింది ఇప్పుడు ఉన్న.
ఆహా! 16 నుంచి మళ్ళీ ముగింపు?
మళ్ళీ మనకు ముగింపు వచ్చేసి జనవరి సంక్రాంతి రోజుకు ముగింపు.
హ్మ్. సంక్రాంతి రోజుకి. అంటే తేదీ అవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదా?
సంక్రాంతి ఏం లేదు, ఏం లేదు.
అంటే ఉంటుంది.
భోగి హ్మ్. హ్మ్.
ఈ ముగింపు మాత్రం సంక్రాంతి. ఈ ముందుకు వచ్చేది మాత్రం కొంచెం ఈ తిథుల్ని కొంచెం మనకి, ఎందుకంటే ఈ తిథులు కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంటాయి, మాసం కూడా ఎక్కువ తక్కువ వస్తుంది.
సంక్రాంతితో ముగింపు. తేదీలు చూసుకోవాలి. హ్మ్. అవును. హ్మ్.
మనకి వచ్చేది చూసుకోవాలి తప్ప ముగింపు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంక్రాంతి, అందులో సందేహం లేదు.
సంక్రాంతితో ముగింపు. హ్మ్.
ఆ సంక్రాంతి రోజే స్వామివారి కళ్యాణం చేసి ముగిస్తారు.
హ్మ్. హ్మ్. అయితే ముఖ్యంగా ఈ మాసంలో మనం మామూలుగా విష్ణుమూర్తి అనగానే ఎక్కువ తులసి దళాలతో ఆరాధన చేస్తూ ఉంటారు. శివుడు అనగానే బిల్వ పత్రాలతో ఆరాధన చేస్తుంటారు. కానీ ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకించి విష్ణుమూర్తికి కూడా బిల్వ దళాలతో ఆరాధన చేస్తారని చెప్పి విన్నాను. ఇదేంటండి?
ఇక్కడ ఏంటంటే శివకేశవులకు భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఆ!
కాబట్టి శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ అంటే శివుడు మనస్సులో విష్ణువు ఆరాధిస్తూ ఉంటాడు, విష్ణువు మనస్సులో శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు.
హ్మ్. విష్ణువు ఉన్నారు. హ్మ్.
వీళ్ళకి ఎవరికీ కూడా భేదం లేదు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి.
హ్మ్.
నువ్వు ఏ దేవుడికి నమస్కారం చేసినా విష్ణువుకి వెళ్ళిపోతుందట.
ఆహా!
నువ్వు అమ్మవారికి చెయ్యి, నీకు ఏ దేవుడన్నా చెయ్యి, నువ్వు ఏ దేవుడికి నమస్కారం చేసినా విష్ణువుకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు శివుడికి నమస్కారం చేసినా చివరికి విష్ణువుకి వెళ్ళిపోతుంది.
ఓకే. అంటే వీళ్ళిద్దరి మధ్య భేదం లేదు అని తెలియచేయడం కోసమే ఈ విధానమా?
భేదము లేదు.
హ్మ్.
ఇక్కడ నువ్వు బిల్వం వేసినా తులసీదళం వేసినా స్వామివారు ప్రీతిగా స్వీకరిస్తారు.
హ్మ్.
కానీ అది వేసేది మనకు భగవద్గీతలో చెప్పారు, పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయశ్చతే.
ఆ! ఆ! తోయం.
నువ్వు ఏది వేసినా చివరికి నీళ్లు పోసినా సరే ఎటువంటి కోరిక లేకుండా ఫలాపేక్ష లేకుండా స్వామి నీ కనీసం నీ అనుగ్రహం కోసం చేస్తున్నాను కూడా చెప్పలేదు.
హ్మ్. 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 హ్మ్.
నా ధర్మము నేను చేస్తున్నాను, నేను నీకు అభిషేకం చేయడం నా ధర్మం.
హ్మ్.
నేను హిందూ దేశంలో పుట్టి హిందువుగా ఉండి నిన్ను కొలిచేటువంటి ఈ యొక్క శక్తి నాకు ఇచ్చినందుకు నా ధర్మంగా నేను నీకు ఓ చెంబెడు నీళ్ళు, నా శక్తి చెంబెడు నీళ్ళే పోస్తున్నాను, నా శక్తి తులసిమాలే వేస్తున్నాను నీకు.
హ్మ్. భాగ్యం నాకు కలిగింది. హ్మ్. వేస్తుంది.
అలా నువ్వు ఆ భగవంతుడికి ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కనుక చేస్తే ఖచ్చితంగా స్వామివారు స్వీకరిస్తారు. ఇవాళ మనం చేసేది ఏంది, నాకు ఆ పని చేసి పెట్టు 101 కొబ్బరికాయ కొడతా, నాకు ఆ పని చేసి పెట్టు తిరుపతి కొండ నడుచుకుంటూ కొండెక్కుతా, ఆ పని చేసి పెట్టు గుండు చేయించుకుంటా, బేరాలైనవి.
<chuckles> అవును. వస్తాం. హ్మ్. అంతే చేస్తాం. <chuckles> బేరాలా?
స్వామివారికి మనకి మధ్య బేరాలు ఆడుతున్నాం.
అవును.
అలా వద్దు.
హ్మ్.
అందుకే భగవద్గీత ప్రతివాడు వినాలి, చదవాలి, ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండాలి. ఎందుకంటే మన ధర్మాన్ని మనం తెలుసుకుంటాం, భగవంతుని ఎలా పూజించాలి, ఎలా అర్చించాలి, భగవంతుడిలో ఎలా ఐక్యమైపోవాలి, చివరికి యుద్ధం చెయ్యాలన్నా ఎంత ధర్మంగా చేయాలో కూడా భగవద్గీత నేర్పుతుంది.
హ్మ్. హ్మ్. భగవద్గీతలో.
అది మనం అది ఇంట్లో ఉంచుకోక, దాన్ని మనం చదవక, మన పిల్లగాళ్ళకి చెప్పక మనం చెడిపోయి ఇలా స్వామివారితో కూడా బేరాలు ఆడుతున్నాం.
హ్మ్. హ్మ్. <chuckles> వ్యాపారమే.
ఆయనకి మనకి వ్యాపారం అయిపోయిందే తప్ప ఏదీ లేదు.
హ్మ్.
కనీసంగా చెప్పాను కదా, నీ అనుగ్రహం కోసం కూడా చేస్తున్నానని కూడా అనుకోవద్దు. ధర్మంగా చేస్తున్నాను అంతే, నా ధర్మం ఇది చేస్తున్నా, అట్నే చేయండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం రాకపోతే చూడండి.
సంతోషం అండి, చాలా చక్కగా వివరించారు. ఈ మార్గళి వ్రతం విషయంలో చాలా మందిలో చాలా సందేహాలు ఉన్నాయి. అంటే ఇది పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే చేయాలా, వివాహం ఆలస్యమైన వాళ్ళు మాత్రమే చేయాలి, ఇలాంటి సందేహాలన్నీ చాలా ఉండేవి. నిజంగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నరసింహార్పణ.